సార్ సార్
మీరు రాకండి.
ఇప్పుడు దాకా
ఎవరు మాట్లాడుతున్నారు?
సార్, ఇద్దరు లేడీస్ సార్, వెళ్ళనివ్వండి సార్. ఏం న్యూస్ ఎవరు చేస్తున్నారు సార్? మహిళా కమిషన్ వాళ్ళు పంపిస్తున్నారు, ఎమ్మెల్సీ గారిని పంపించట్లేదు. మహిళా కమిషన్ ఆవిడ వచ్చి చెప్పింది మీకు.
మీరు ఎలా చెప్పేస్తారు? లోపల అవుతుందన్నారు, సీన్ ఆఫ్ అఫెన్స్ లో ఎవరు లేరని చెప్తున్నారు కమిషనర్ గారు. మీరేమో లోపల విచారణ జరుగుతుందని చెప్తున్నారు. హాస్టల్
సార్, మీడియా లోపల ఉంది, మీడియా లోపల ఉంది, ప్రజాప్రతినిధులు వెళ్ళాలన్నారు. సార్, మీరు ఎస్కార్ట్ చేసుకుని వాళ్ళని తీసుకెళ్ళండి. మేము అందరూ ఇక్కడే ఉంటాం. మగవాళ్ళు ఎవరు రారు. లేడీస్ తీసుకెళ్ళండి.
ఇవాళ వెళ్ళండి ఎదరికి.
వాళ్ళు ఇప్పుడు వెళ్ళి 10 మినిట్స్ అవుతుంది.
10 నిమిషాలండి.
ఇప్పుడు దాకా ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. మేడం వెళ్తారు.
ఉమెన్ కమిషన్ చైర్పర్సన్ ఎస్పీ గారు ఎక్కడ ఉన్నారు? ఉమెన్ ప్రజాప్రతినిధులు వస్తే
అసలు సార్, రాజకీయ కాదు సార్, వాయిస్ ఇవ్వాలంటే ఇక్కడ ఇచ్చేవాళ్ళం కదా సార్.
వచ్చామా మేము?
మహిళా ప్రజాప్రతినిధులు లోపలికి ఎందుకు
వైజాగ్ నుంచి ఆలోచించండి, ఆలోచించండి సార్.
వైజాగ్ నుంచి
అర్ధరాత్రి 12ంటికి వస్తే చెప్పినా అందం
నేను అనేది వేరే కాదు సార్. మేడంని ఎస్కార్ట్ చేసి తీసుకెళ్ళమనండి. మగపిల్లలు ఒక్కళ్ళు రారు, అందరు ఇక్కడే ఉంటారు. వాళ్ళు వచ్చినందుకు వాళ్ళకి కను సార్ రెస్పెక్ట్ సార్, అంతే. వాళ్ళు వచ్చినందుకు వాళ్ళు ఉన్న పొజిషన్ కి
రెస్పెక్ట్ ఇవ్వండి సార్.
సార్, వైజాగ్ అక్కడి నుంచి కాదు సార్, ఆడపిల్ల పరామర్శించి వచ్చారు సార్. పరామర్శించాక వచ్చినాక
ఎందుకు పంపించారు?
ఏమైంది సార్?
ప్రజాప్రతినిధులు ఎందుకు పంపించారు?
సార్, ఇది అనవసరంగా పెద్ద సీన్ అయిపోతుంది సార్. ఎందుకు సార్?
ఎందుకంటే 10 మంది 100 మంది పోతారు సార్ ఇప్పుడు.
పెట్టి మాట్లాడినా ఎంతవరకు కరెక్ట్ కాదు.
లేదు, నుంచోమని చెప్పరు. ఇప్పుడు
ఎవరు నుంచోమని చెప్పరు సార్, ఇట్లా ఆపారు కాబట్టి.
విషయం అండి, ఇప్పుడు ప్రాబ్లం అనేది ఏదో వచ్చింది, దాని దర్యాప్తు నడుస్తుంది.
విషయం చెప్పండి.
ఆ ప్రాసెస్కి ఇబ్బంది కలగకూడదు. ఇక్కడ ఎవరైనా
సార్,
ఆ ప్రాసెస్ ఒక్క
అలౌ చేయరు.
దర్యాప్తుకి ఆవిడ వెళ్తానికి ఏముంటది?
నిమిషం నాన్న. ప్రాసెస్ పొద్దు నుంచి జరుగుతుంది. మరి మొత్తం అందరూ ఎంటైర్ ఈ జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలు, నాయకులు అందరూ లోపలే ఉన్నారు. అప్పుడేం ప్రాబ్లం లేదు. మేము వస్తే మాత్రమే ఇబ్బంది అవుతుందా?
చెప్పండి, నేనైతే ప్రస్తుతం నేను చెప్పేది ఏంటంటే
అసలు ఏంటి కారణం?
అనుమతి ఎందుకు ఉండదండి?
అనుమతి లేదు అంటే
అనుమతి లేదు సరే, కారణం ఏంటి?
అనుమతి లేకుండా ఎందుకు ఉండదండి?
కారణం ఏదైనా ఉండాలి కదా.
ఆయన పొద్దున్న ఆవిడ ఉండకూడదుగా.
కాదు సార్.
మీరు ఆర్గ్యూ చేస్తే పెద్ద ఇష్యూ అయింది ఇది.